మీరు గుడ్లు గట్రా ఎవరు ఎవరు మీకు అందెవరు మీ దగ్గరికి రారు. అప్పట్లోనే చెవుడు వచ్చేసింది తాతయ్యకి.
తాతయ్య.
అందరికి మన ఊరు అంతా ఒకటి వచ్చేసింది, ఇద్దరు చచ్చిపోతాను.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా గ్రామంలో అయితే మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు. అలాగే అమ్మమ్మల గురించి అయితే కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. చిన్నప్పటి నుంచి కూడా చూస్తూనే వస్తున్నాను అనమాట. వీళ్ళు ఇలాగే ఉన్నారు అనమాట. అయితే కొన్ని విషయాలు ఉన్నాయి. ఫస్ట్ మా గ్రామంలో అయితే అదే కిరాణా షాప్ పెట్టింది అయితే వీళ్ళే అనమాట. అలాగే పెద్ద కుటుంబం కూడా వీళ్ళే అనమాట. ఇప్పుడు వీళ్ళు ఒంటరిగా ఎందుకు అయిపోయారు అనే విషయం గురించి అయితే తాతయ్య అమ్మమ్మ అయితే ఎందుకు ఒంటరిగా అయ్యారు అనే విషయంపై అయితే ఈ రోజు అయితే మీకు వాళ్ళ మాటల్లోనే తెలియజేస్తాను అనమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతాం. చూసారు కదా, ఫస్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ ఉండేది అనమాట ఇల్లు. ఇదేంటంటే రీసెంట్ గా పడిపోయింది అనమాట. అప్పట్లోనే మాకు 2006లో ఒక తుఫాన్ వచ్చేది, ఏంటది వరద వచ్చిందని చెప్పింది కదా, అప్పుడే కొంచెం డ్యామేజ్ అయింది అనమాట, గోడలు అవి పడిపోయి. 2006లో అయితే ఆ వరదకైతే ఇది మునిగిపోవడం జరిగింది, గోడలు గట్ట పడిపోయినాయి అప్పుడు. కానీ ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. ఫస్ట్ షాప్ కూడా ఇక్కడ పెట్టారనమాట కదమ్మా. ఫస్ట్ కొట్టు మనమే కదా పెట్టాం, మన ఊరు కాడ మనమే కదా.
పెట్టాం, మనమే పెట్టాం, ఏం లేకుండా అయిపోయింది.
అప్పట్లో ఎంత ఖర్చు అయిందమ్మా కొట్టు పెట్టడానికి?
అప్పుడు అంటే మొట్టమొదటి పెట్టడంలో 10,000 ఎట్టి పెట్టాము.
10,000. అప్పుడే అది చాలా ఎక్కువ, 10,000 అంటే ఏం కదా.
ఎక్కువే మరి. మరి రమణమ్మ పెద్దమ్మ కాళ్ళకి 3-15 వేలు పెట్టుబడి పెట్టేదాన్ని మరబలపురికి నీకు వాళ్ళందరికీ ఎక్కువ వాళ్ళకి
మలబార్ పురుగు అదే చేను వేయడానికి మలబార్ తోట.
అంటే వాడకానికి తిండికి కుర్ర వాళ్ళకి పెట్టుబడులు పెట్టేదాన్ని. అలాగే దెబ్బేసేసారు, అలాగే పోయిందనుకో, ఇంకా అలాగే వరద వచ్చిపోయింది. ఇంక ఇలాగే పిల్లలతోటి అలాగా అయిపోయింది.
ఇప్పుడు లాగైతే రోడ్డు మీద పెడతాం కదమ్మా, ఇప్పుడు ఉండుంటే కొట్టు.
పెడదాం కదా మరి, అప్పుడన్నా తీసేపోదు.
నిజంగా ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే మొట్టమొదటిసారిగా కిరాణా షాప్ పెట్టిందంటే అమ్మమ్మ వాళ్ళే అనమాట. ఎందుకంటే మా నాన్నల నుంచి కూడా ఆ కొట్టు అయితే వాళ్ళే ఫస్ట్ పెట్టడం జరిగిందనమాట.
కూకో ఇలా కూకో కొంత.
చూసాక ఫ్రెండ్స్, చాలా పెద్ద ఇల్లు ఉండేది ఇక్కడైతే. కుటుంబం వచ్చేసి మొత్తం ఇద్దరు అబ్బాయిలు కదా, ఇద్దరు మాయలు కదా.
ఇద్దరు అబ్బాయిలు, వీళ్ళకి ముగ్గురు, వాళ్ళు ఐదుగురు, వీళ్ళు ఐదుగురు, మేము ఒక ఇద్దరం.
కదా.
మా పిల్లలు ముగ్గురు.
పెద్దది ఉండేది కుటుంబం ఫ్రెండ్స్, అయితే చాలా పెద్దది ఉండేది కుటుంబం. ఇప్పుడు ఏంటంటే కొంతమంది అదే ఇంట్లో పరిస్థితులు బట్టి అయితే బయటికి వెళ్ళి బ్రతకడం జరుగుతుంది. ఇప్పుడు పెద్ద మాయ ఎక్కడ కొట్టంపాలెం, చిన్న మాయమో
కుటుంబాలు ఇరవై
అక్కడ ఏం చేస్తున్నారు కదా
వ్యవసాయం కాదు, కూలి పనే.
మరి. వస్తున్నారా నెలకి ఒకసారైనా వస్తారా?
వస్తున్నారు, నెల నెలకు వచ్చి బియ్యం పట్టుకెళ్తారు. అమ్మ 2 నెలలకు వచ్చి 3 నెలలకు వచ్చి వస్తున్నారు.
తాతయ్య లేటి శనివారం తినేసాడా తాతయ్య టిఫిన్?
తినేసాడు.
నేను చేస్తాను. తాతయ్య టిఫిన్ చేస్తా?
సైకిల్ ఇలా తిన్నావా అని.
తిన్నావా టిఫిన్? తిన్నా. టీ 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 తాగావా?
టిఫిన్.
తాగే.
అయితే మా ఫ్రెండ్ నేను సురేష్ అంటే ఈ అమ్మమ్మ వాళ్ళ మనవడు అనమాట. నేను సురేష్ అయితే ఇక్కడే ఎక్కువగా జీవించే వాళ్ళం, అంటే కలిసి పడుకునే వాళ్ళం, కలిసి ఆడుకునే వాళ్ళం.
మన కొంపకి వచ్చేదాకా ఏమన్నా ఫోటో నీకు బహుమతి ఇస్తాం.
నాకైతే డైలీ వచ్చేసరి కంపల్సరీగా అయితే అమ్మమ్మ ఆడికి ఏం పెడితే నాకు అదే పెట్టేది అనమాట. టిఫిన్ ఇచ్చేది, టీ ఇచ్చేది అన్నీ. పండగకి ఎప్పుడైనా వచ్చినా సరే పప్పులు ఇవన్నీ పెడతారు కదా, అవి కూడా పెట్టేవాళ్ళు అనమాట.
అలాంటి మంచి పనులు చేస్తుంటే పేరు వస్తుంది.
చంద్రబాబు రెడ్డి ఇడ్లీ.
ఇప్పుడు కూడా ఏమన్నా అడుగుతుందంటే దా ఇడ్లీ తింది అని 2 ఇడ్లీ అన్నది. కాకపోతే ఏంటంటే నేనేమో అదే తాలింపు అన్నం అంటాం కదా ఫ్రెండ్స్, అదైతే తినడం జరిగింది. అందువల్ల అయితే కడుపు కూడా ఖాళీ లేదు, కొంచెం ఎక్కువే తిన్నానని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు కూడా ఇక్కడ మేము ఎక్కువగా కొనుక్కునే వాళ్ళం అనమాట. రూపాయికి 16 చాక్లెట్లు వచ్చాయి. వాటినే క్యాన్సర్ బిళ్ళలు అంటారు అనమాట. ఆ చాక్లెట్స్ కూడా బాగా దొరికి ఇక్కడ. అలాగే శనగ ఉండలు కావచ్చు, కొబ్బరి ఉండలు కావచ్చు. కొబ్బరి ఉండలు కూడా చాలా పెద్ద గొట్టాల ప్యాకెట్లు, మిక్చర్ ప్యాకెట్లు, అలాగే నారింజ బిళ్ళలు ఇవన్నీ ఉండేవి అనమాట. అవన్నీ గుర్తొస్తుంటే కొంచెం బాధగానే ఉంది. చూసారు కదా అమ్మమ్మల్లో ఇంకా ఎలాగ ముసలోళ్ళు అయిపోయారు అనమాట.
మంచి పనులు చేస్తుంటే పేర్లు పోతాం.
ఎటు కదలలేని పరిస్థితి అనమాట. తాతయ్యకేమో సరిగా వినిపించదు అనమాట. కాబట్టి ఇంక ఎటు వెళ్ళలేని పరిస్థితి.
వచ్చిన చూడు.
ఏంటంటే వాళ్ళ అబ్బాయిల వాళ్ళేమో పని రీత్యా దూరం వెళ్ళిపోవడం జరిగిందనమాట. అప్పుడప్పుడు మంత్లీ ఒకసారి వస్తూ ఉంటారు అనమాట. అలాగే మనవాళ్ళు మనవరాలు ఉన్నారు కదమ్మా, వస్తుంటారు వాళ్ళు.
అంటారు అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తుంటారు. వాళ్ళకి గడుతూ లేదు, మనకేం పెడతారు, మనకి ఏం పెడతలేదు.
అదే ఇక్కడ పరిస్థితి ఎవరిదైనా ఒకలాగే ఉంది ఫ్రెండ్స్.
అది
అందువల్ల ఏంటంటే ఈ సిచ్యువేషన్ అనేది వచ్చిందనమాట. అయితే ఫ్రెండ్స్ వీళ్ళు మనవరాలు ఉన్నారు, వాళ్ళకి చూడాలనిపిస్తుంది. ఏంటంటే వాళ్ళు కూడా చదువులు రీత్యా లేదంటే చిన్న చిన్న పనుల రీత్యా అయితే చూడటానికి అయితే కుదరదు అలాగే. కాబట్టి అప్పుడప్పుడు అయితే వస్తారనమాట. నెలకోసారి వస్తారా అమ్మ మనవాళ్ళు మనవరాలు?
ఎప్పుడో నెలకొకటి కదా, నెలకొకటి వాళ్ళు చదువుకుంటున్నారు కదా, చదువులు కదా.
నెలకుడు. ఇద్దరే, తాతయ్య నువ్వే కదా. సురేష్ వచ్చేసి ఫ్రెండ్స్, అదే మా ఫ్రెండ్ వచ్చేసి ఏంటంటే హైదరాబాద్లో సినీ ఫీల్డ్లో ఉంటున్నాడు అనమాట. అక్కడ పోతాడు వాడు వచ్చేసి 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి వస్తుంటాడు అనమాట. ఇది రామాలయం పక్కనే ఉంటుంది అనమాట హౌస్ వచ్చేసి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ నిర్మించుకోవాలి.
ఇది ఎంతమందికి అమ్మ మొత్తం
ఈ కలమా సీమాయ సిట్టిమాయ నేను మరి వాళ్ళకి ఐదుగురు, వీళ్ళకి ఐదుగురు, మేము ఒక ఇద్దరు, మొత్తం 12 మంది.
స్థలం? విన్నారు కదా ఫ్రెండ్స్, అంటే అందాక తల దాచుకోవడానికి అయితే మా అమ్మమ్మలకైతే హౌస్ అనేది లేదనమాట. ఇప్పుడు ఇది ఉంది, తాటాకిల్లు ఉంది, కానీ ఏంటంటే వర్షాకాలం వర్షం గట్టా పడిపోతూ ఉంటుంది కదా, అప్పుడు వీళ్ళు ఏం చేసుకోలేని పరిస్థితి.
చిన్న బాగా
సడన్గా వాళ్ళ అబ్బాయిల్ని రమ్మంటే రాలేరు కదా. కాబట్టి అంటే ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటే బాగుందన్నమాట ఇలాంటి వాళ్ళని. అంటే మా ఏరియాలో అంటే మాది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఎక్కువగా ఎస్టీ కేటగిరీకి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అలాగే వీళ్ళకి కూడా అంటే ఓసీ కేటగిరీ కానీ ఇతర కేటగిరీస్ కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితే బాగుంటుంది అనమాట. నా అభిప్రాయం ఇది. అంటే రూల్ is rule అంటాం కదా, చట్టాన్ని ఎవరు మార్చలేరు. కాకపోతే అభిప్రాయం అనమాట, ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నమాట.
ముసలోళ్ళు కదా అని
పేదవాళ్ళు ఎవరు, కలిగి ఉన్న వాళ్ళు ఎవరు తెలుసుకొని పేదవారికి కొంచెం సాయం చేసినట్లయితే ప్రభుత్వం ఆలోచించాలి ఖచ్చితంగా. ఆలోచించి ముందడిగేస్తే ఖచ్చితంగా అయితే ఒక మంచి నిర్ణయం తీసుకోవచ్చు. అంటే ఇదంతా నా అభిప్రాయం మాత్రమే. స్లాబ్ కాకపోయినా రేకులు ఇల్లు, రేకుల షెడ్ లాంటిది అయితే నిర్మించిన వర్షానికి ఎండకైతే వర్క్ అవుద్ది కాబట్టి కొంచెం బెటర్ అనమాట. గేదెలు కట్టుండే కదా, గేదెలు ఏమైపోయాయి?
అయిపోయి ఇంకా ముట్టలు అయిపోయి అన్ని నొప్పులు అయిపోయి పెళ్ళిళ్ళు పేరెంటకాలు చేస్తే అన్ని రగులు తగులు చేస్తే అయిపోయాయి.
అయిపోయాయి. అమ్మేశారా?
అమ్మేసి అప్పులుంటే తీర్చేసాం, అమ్మేసి
అమ్మేశారు కదా. అవి ఉన్నప్పుడైనా కొంచెం జీవనాధారం ఉండేది, పాలు అమ్ముకోవడం బాగుండేది.
పాలు అమ్ముకోవడం. తాతయ్య తిరగలేక ఒక గేదె ఉంటే మాకు అమ్మేసాడు.
ఫ్రెండ్స్ అప్పుడైతే తాతయ్య చాలా ఎనర్జెటిక్గా తిరిగేవాడు అనమాట.
10 గేదెలు మేపేవాడు.
ఒక గత 5 సంవత్సరాల క్రితమే చాలా ఫాస్ట్గా ఉండేవాడు. కాకపోతే ఇంకా అలా వయసు అయిపోవడంతో
కరోనా వచ్చాకనే చెవుడు వచ్చేసింది
అదే విన్నారు కదా ఫ్రెండ్స్, అంటే మనకి ఎప్పుడైతే ఈ కరోనా అనే అది వచ్చింది కదా, లాక్డౌన్ వేశారు కదా, ఆ టైంలో అయితే ఎఫెక్ట్.
మాకు. ఇద్దరు కూడా చచ్చిపోతాం అనుకున్నారు కరోనాలో. ఇద్దరు కూడా గేతులు లేవు మా ఇద్దరికి. కరోనా వచ్చేసింది ఫుల్గా.
అబ్బో.
ఫుల్గా వచ్చేస్తే ఇంకా ఎక్కడికి హాస్పిటల్కి గట్రా వెళ్ళొద్దన్నారు మా పిల్లలు. ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంటి చచ్చిపోతే ఇంటికాడ చచ్చిపోతారు, కానీ ఇంటికాడ అయితే ఉడిగింజ తాగినా బాగుంటుంది, ఉడిగింజే పేణం నిలబెడుతుంది, హాస్పిటల్ అయితే ఉడిగింజ గట్రా దొరకదు అని వెళ్ళొద్దంటే వెళ్ళడం మానేసాం. ఆ ఉడిగింజ వల్లే తేలేం మేము.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఏదో అనుకుంటాం గింజని చీప్గా చూస్తాం, కానీ అదే వీళ్ళని అయితే
గంజే మంచిది. గంజే మంచిది, వేడి గంజే మంచిదమ్మా.
మా ప్రాంతంలో ఇప్పటికి కూడా చాలా మంది వేడి గంజి సాయంత్రం పూట అలాగే ఉదయం పూట కూడా
తాగుతాం, నేను తాగుతాం ఇప్పుడు.
ఇప్పటికీ తాగుతున్నారు ఫ్రెండ్స్. మజ్జిగ వేసుకుని నేను తాగొచ్చు, లేదంటే మామూలు వేడి గంజనే అందులో నిమ్మకాయ పిండుకొని కదమ్మా.
ఉత్తి వేడి గంజి అన్నా తాగుతాం. నిమ్మకాయ అంటే పిండుకోవచ్చు, లేకపోతే ఉత్తిదే తాగుతాం అనుకో.
చూసారు కదా, ఈ వేడి గింజ అనేది కరోనాకు కూడా ఎంత యాంటీబయాటిక్ పనిచేస్తుందో మీకు అర్థమైంది కదా మా అమ్మమ్మ మాటలైతే.
మా చెల్లిగారి పిల్లడు నీకులాగా ఉంటాడు, ఏలుగు చెల్లిగారి పిల్లడు.
తెలుసు.
ఆ అబ్బాయి వచ్చాడు సుబ్బారావు, వచ్చి నేను వండింది పెట్టక తినకూడదన్నాడు. ఉప్మా చేయించుకుని బాక్సులో పెట్టుకుని వచ్చి మేము లేగలేకపోతున్నామని అన్ని పట్టుకొచ్చాడు మాకు. ఏటి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, సర్పు, మరిగంటే అన్ని ఎండుమిరగాయలతో సమితంగా ప్యాకెట్లు పట్టుకొచ్చి, పెద్ద మీరు ఇంట్లో వండు వండు తినండి జాయిగానే ఎలాగో ఒకలాగా కాసు తాగండి, ఉడికించి కాసుకోండి అని చెప్పేసి, మీరు గుడ్లు గట్టా ఎవరు ఎవరు మీకు అందెవరు మీ దగ్గరికి రారు, మీరు కరోనా బట్టలు ఇప్పేసేసి పారేయండి, వండించుకోకండి పాత బట్టలు అటు కట్టుకుని అని చెప్పేసి ఆడు ఆ ఉప్మా అమ్మ ఎక్కడ బర్రెలు కూడా కొంత తిని వచ్చి మళ్ళీ బర్రెలు వెళ్ళేదాడు, బర్రెలు కూడా కొంత ఉంటే తినేసి వెళ్ళిపోయాడు. అయ్యే మీరు ఉడికింజే తాగండి, ఎక్కడికి వెళ్ళకండి, ఇంటికాడే ఉండి హాస్పిటల్ గట్రా వెళ్ళకండి, ఇంటికాడ ఉండి ఉడికింజ తాగి కాసు తాగుతుండండి, లేకపోతే మీరు హాస్పిటల్కి వెళ్తే ఉడికింజ తాగదు, ఉడికింజే పేణం తేలుతుంది. లేకపోతే ఆ ఉడికింజ అప్పుడు నేను కడ్డి నూక క్యారేజీలో వరి నూక ఇచ్చుకుని పోసుకున్నాను కరోనా రాని క్రితం. ఆ కరోనాలో ఆ నూక పనిచేసింది.
అదే.
నీరసంతో ఆ గ్యాస్ ఉండేది కదా, ఎంత నూక వేపుకోవడం, ఆ గ్యాస్ కడుక్కొని జాయిగాని ఆ కరోనా తోటి కొన్ని నీళ్ళు వేసుకోవడం, జావ కాసుకోవడం, అందులో నిమ్మకాయ ఏదో పొలపొలగా పిండుకుని వేడివేడిగా తాగడం, అదే తేల్చింది మమ్మల్ని, అదే తేల్చింది. అప్పట్లోనే చెవుడు వచ్చేసింది తాతయ్యకి.
తాతయ్య.
అందరికి మన ఊరంతా డౌట్ వచ్చేసింది, ఇద్దరు చచ్చిపోతామని. సీతారామయ్య కూడా తేలేక బాప్ప మీరిద్దరి గురించే డౌట్ ఉండేది, ఈ ఊరు పోయారు చెప్పి మీరిద్దరు కూడా అంటే ఇంకా దేవుడు అలా నిలబెట్టి ఏడుతూ ఉండేదాన్ని నేను. లేకలేక తీసుకుండి ఎప్పుడు అది పోసేదాన్ని నోట్లోని తమ్మడ పెట్టి తాతయ్యకి.
తాతయ్యగా. అవును.
అంత ఇది కింద ఉండేది తాతయ్య కదా.
చూసారు కదండి, మనకి లాక్డౌన్ అంటే కరోనా టైంలో అయితే ఎంత ఇబ్బందులకైతే గురయ్యారు అమ్మమ్మలు అయితే. ఏదేమైనా సరే వీళ్ళు పాత పద్ధతిలోనే గంజి తాగైతే ఈ కరోనా నుంచి అయితే బయటపడ్డారనమాట. చాలా హ్యాపీ ఉంది నాకైతే. సో ఫ్రెండ్స్ విన్నారు కదా మా అమ్మమ్మ మా తాతయ్య యొక్క జీవన విధానం, అలాగే వాళ్ళు ఎలా ఉండేవారు, ఎటువంటి పరిస్థితులు అయితే ఫేస్ చేశారు అన్నది. సో ఫ్రెండ్స్ వీడియో ఎలా అనిపించిందో, అలాగే మా అమ్మమ్మలకి కానీ మీరు ఎటువంటి సాయం అందించాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఏ విధంగా ఆలోచించవచ్చు, అదే ఏ విధంగా ఈ సమస్యను అయితే పరిష్కరించ. సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియో. సో ఫ్రెండ్స్ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్ జై హింద్.